ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అని అంటారు. అని ఈ దాసుడు గురించి అంటారు. ఈ రాజు గురించి ఏమంటారు? శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం శ్రీరామం
ఓయో
నిశాచర వినాశ
నమత రాక్షసాంతకం అని
ఓయో ఓయో
నిశాచర వినాశకరం
నిశాచర వినాశకం శ్రీరామం నిశాచర
వినాశకరం నమామి.
వినాశక నమామి అని వస్తుంది. సో ఇప్పుడు రాజుగారి గురించి అలా ఉంది, భృత్యుడి గురించి ఇలాగా, మధ్యలో శ్రీమాత్రే నమః సీతామాత కూడా ఉన్నారు. సో ఇవన్నీ కూడా అంటే మన పురాణాలు, అష్టాదశ పురాణాలు అసలు ఎలా వచ్చాయి, ఈ కథ ఏంటి, రాముడి కథ ఏంటి, అసలు ఈ సీతమ్మ వారేంటి, రాముల వారేంటి, మధ్యలో ఈ హనుమంతుల వారేంటి, ఇవన్నీ కూడా మనం కాస్త కొద్దిగా మనం ఉపనిషత్తుల ద్వారా తెలుసుకున్న జ్ఞానం కానీ వేదాల ద్వారా తెలుసుకున్న జ్ఞానంతో అన్వయించుకున్నట్లయితే అదొక విచిత్రమైనటువంటి ఒక అంతరార్థానికి మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. సో శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం అని అన్నాడు. ఈ శ్రీరాముడు దశరథుడికి ఆత్మయై ఉన్నాడట. దశరథాత్మజం అప్రమేయం అంటే ఇంకా దానికి ఆయనకి సరి అయినటువంటి సమానమైనటువంటి వాళ్ళు లోకంలో ఎవరూ లేరు. దశరథుడు అని అంటే ఎవరంటే మనకున్న దశ ఇంద్రియాలని చక్కగా
అధిరోహించినవాడు, అధిరోహించేవాడు.
నియమించుకుని ఆధిపత్యం అంటే తన ఇంద్రియాలని ఎవరైతే చక్కగా ఇంద్రియాల మీద ఆధిపత్యం, ఇంద్రియాలంటే ఏమిటో మరి ఎవరైనా చెప్పగలుగుతారా? ఇక్కడ ఇంద్రియాలంటే ఎవరైనా చెప్పగలరా? అదే మీరు ఇలా ఉన్నారా లేదా? ఇంద్రియాలంటే ప్రతి మనిషికి కూడా 5 జ్ఞానేంద్రియాలు ఉంటాయి, 5 కర్మేంద్రియాలు ఉంటాయి. 5 జ్ఞానేంద్రియాలు ఏంటి? మన పై భాగంలో ఎక్కువగా ఆ జ్ఞానేంద్రియాలన్నీ ఉంటాయి. ఒక్క చర్మం మాత్రమే, చర్మాన్ని కూడా జ్ఞానేంద్రియం అంటాం. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం, ఇవి జ్ఞానేంద్రియాలు అంటారు. వాక్, పాణి, పాదం, గుదం, గుహ్యం కర్మేంద్రియాలు అంటారు. నేత్రం, శ్రోత్రం, ఘ్రాణం, జిహ్వ, త్వక్, ఇది వీటిని సంస్కృతంలో ఇట్లా చెప్తారనమాట. అయితే ఈ 5 కర్మేంద్రియాలని, 5 జ్ఞానేంద్రియాలని ఎవరైతే ఇందాక గురుగారు చెప్పినట్లుగా ఎక్కువగా కామం వైపు పరిగెత్తనివ్వకుండా జాగ్రత్తగా అధీనంలోకి తీసుకున్నటువంటి దశరథుడు, ఈ దశేంద్రియాలని ఎవరైతే జాగ్రత్తగా పట్టుకుంటాడో వాడికి ఈ శ్రీరాముడు అనేవాడు జన్మిస్తాడట.
వాడు దశరథ ఆత్మజుడు, ఆత్మరూపంలో ప్రకాశం పొందుతాడు. అటువంటి మనిషిలో దశేంద్రియాలని ఎవరైతే తన అధీనంలోకి తీసుకొస్తారో ఆత్మ రూపంలో ఆ శ్రీరాముడు అతనికి జన్మిస్తాడు, అతను శ్రీరాముడిని పొందుతాడు అని చెప్పి శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం. ఆయన సీత యొక్క పతిట. సీత అంటే ఏంటి అక్కడ? ఎప్పుడైతే పరమాత్మ మనలో ఉన్నాడో ఆ పరమాత్మ మన జ్ఞానేంద్రియాల ద్వారా బయటికి వచ్చి ప్రపంచంతో సమాగమం అయినప్పుడు మనకి ప్రపంచం మన పంచ జ్ఞానేంద్రియాలకి దృగ్గోచరం అవుతుంది, శబ్ద స్పర్శ రూప రసగంధ రూపంలో. అంటే నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో మరి నన్ను మన్నించాలి. తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా మీరు తెలుసుకుంటారు. కొన్నాళ్ళు అయితే అర్థం కాకపోయినా వింటూ వింటూ ఉన్నామనుకోండి అది వ్యర్థం కాదు, కొన్నాళ్ళు అయితే మనకు అర్థమవుతుంది. సో శబ్దస్పర్శ రూపరసగంధ రూపంగా ఈ ప్రపంచాన్ని మనం ఎప్పుడైతే దర్శిస్తామో నెమ్మదిగా వాటి పట్ల కొద్దిగా మనకి ఆకర్షణ కలుగుతుంది. దాన్నే జీవత్వం అంటారు. అంటే ప్రపంచ విషయాల యందు కొద్దిగా ఆసక్తి కలిగి ఉండటాన్ని జీవత్వం అంటారు. ఆసక్తి లేకుండా ఉండటాన్ని దైవత్వం, ఆసక్తి కలిగి ఉండటాన్ని జీవత్వం అంటారు. సో రాముడు దశరథుడికి ఆత్మజుడై దశేంద్రియాలని తన అధీనంలో ఉంచుకున్నటువంటి దశరథుడు అనేటటువంటి మనిషి యొక్క అంతరంగంలో ఆత్మగా ప్రకాశిస్తూ ఉన్నా అప్పుడప్పుడు ఇంద్రియాల ద్వారా బయటికి వచ్చినప్పుడు ఇంద్రియాల దాకా బయటికి వచ్చి సీతామాతలాగా ఒక అదంటే త్రిగుణాల రూపంలో బయటికి వచ్చి సత్వరజస్తమో గుణాల రూపంలో అనేక కర్మలు మనం చేయటం మొదలు పెడతాం.
రాజు ఇది ధర్మం దేహం ఉంది కనుక అవి చేయాలి.
దేహం ఉంది కాక అనేక కర్మలు చేయటం మొదలు పెడతాం. అనేక కర్మలు చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కర్మ యొక్క ఫలితాలు మనకి రావటం మొదలు పెడతాయి. ఎప్పుడైతే ఆ కర్మ యొక్క ఫలితాలు మనకి రావటం మొదలుపెట్టినప్పుడు ఏమైపోతుందంటే ప్రతి కర్మకి మనం ఒక ఫలితం పొందుతూ పోయినప్పుడు ఆ కర్మయందు మనకి రోజు రోజుకి ఆసక్తి పెరిగిపోయి మనం అసలు ఈ ప్రపంచానికి ఎందుకు వచ్చాము అనేటటువంటి విషయం మర్చిపోయి ఆ కర్మ బంధనంలోనే చిక్కుకుపోయి మళ్ళీ పునరపి జననం పునరపి మరణంగా మనం మిగిలిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. సో ఆ సమయంలో ఈ మనసు అనేటటువంటిది ఒకటి మనకి గనక ప్రకాశవంతం అయితే గనక, బుద్ధి రూపేణ గనక ప్రకాశవంతమైన లక్ష్మణుడు అప్పుడప్పుడు సీతామాతకు జ్ఞానం కూడా చెబుతూ ఉంటాడు, మీకు తెలుసో తెలియదు. ఎప్పుడంటే రావణాసురుడు వచ్చినప్పుడు సీతామాతకి చెబుతాడు, ఈ లక్ష్మణ గీత దాటి నువ్వు వెళ్ళొద్దమ్మా, అంటే మనసు జీవుడికి జ్ఞానం కూడా నేర్పించగలిగినటువంటి శక్తి లక్ష్మణమూర్తి అన్నమాట. సో లక్ష్మణమూర్తి సీతామాతకు చెప్తాడు, ఇది అంటే ఒక పరిధి దాటి మన ఇంద్రియాలని ఎక్కువగా బయటికి ప్రసరింప చేసినప్పుడు మనం ఏంటంటే ఈ ప్రపంచంలోనే పడిపోయి పరమాత్మని మర్చిపోయేటటువంటి ఒక ప్రమాదం ఏర్పడుతుంది.
ప్రమాదంలో ఇరుక్కోతాం పరిస్థితి.
సో ఆ విధంగా లక్ష్మణమూర్తి సీతామాతని శ్రీరాముని ఇద్దరినీ సేవిస్తూ ఉంటే, ఇకపోతే ఈ హనుమంతుడు పంచప్రాణాల రూపంలో ఈ సీతామాతని, లక్ష్మణుణ్ణి, రాముణ్ణి ఎప్పుడు తన భుజాల మీద ఎత్తుకుంటూ ఉంటాడట, ఎత్తుకుని మోస్తూ ఉంటాడట. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఆయనకు అసలు రామనామం చెబితే చాలు కళ్ళెంబట నీళ్లు గారిపోతాయి, ఇలా దాసోహం అంటూ ఉంటాడు. ఏమిటా దాసులు, మనకున్నటువంటి ఆ దాసులు ఏంటంటే పంచ ప్రాణాలే మనకి ఎప్పుడు దాస్యం చేస్తున్నాయి. ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన అనేటటువంటి పంచ ప్రాణాలు మనం తీసుకునేటటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా లోపలికి అవి వెళ్ళినప్పుడు ఇవి 5 రకాలుగా మారుతున్నాయి. మనం మామూలుగా చాలాసార్లు ఆంజనేయుని ప్రతిష్టాపన చేసేటప్పుడు మనం పంచముఖ ఆంజనేయుడుగా మనం ప్రతిష్టాపన చేస్తాం. పంచముఖ ఆంజనేయుడు అంటారు. అంటే ఈ పంచప్రాణాలే వారిని పంచముఖ ఆంజనేయుడుగా చెబుతారు అన్నమాట. ఈ పంచప్రాణాలు ఏంటి? ప్రాణ, వ్యాన, సమాన, ఉదాన, అపాన. అంటే ఇప్పుడు ఇదంతా కూడా నేను ఈ రామాయణాన్ని అంతా కూడా ఈ శరీరం మీదకి తీసుకొస్తున్నాను. మీరు మెల్లగా దాని యొక్క విశేషం చివరికి మీకు అర్థం అవుతుందన్నమాట. అయితే ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన అంటే ఏంటంటే మనం తీసుకునేది ఒకే గాలి, లోపలికి గాలి తీసుకుంటున్నాం, ప్రాణవాయువు తీసుకుంటున్నాం, అపానవాయువు వదిలేస్తున్నాం.
ప్రాణవాయు
అయితే ఆ ప్రాణవాయువు తీసుకున్నది లోపలికి వెళ్ళిన తర్వాత 5 విధాలుగా మారుతున్నది. ఈ ప్రాణవాయువు అనేది ఏం చేస్తుందంటే మనకి ఒక శక్తి, ఒక అగ్ని రూపంలాగా మారి అది ఒక శక్తిని ఇస్తుంది మనకి. ప్రాణవాయువు లేకపోతే ఏ మనిషి కూడా అసలు కాలు తీసి కాలు పెట్టలేడు. ఆక్సిజన్ అంటారు దాన్ని. అది అగ్ని రూపంగా మారి మన ఆహారాన్ని జీర్ణింపజేయటం కానీ, లేకపోతే మన కాళ్ళు చేతులు ఆడటానికి, కళ్ళు కనపడటానికి, దేనికైనా ఈ ప్రాణవాయువు లేకపోతే కనుక అది లోపల తీసుకున్న గాలే ఫస్ట్ ప్రాణవాయువుగా మారుతుంది. తర్వాత వ్యానవాయువు. వ్యానవాయువు అంటే ఏంటి? ఈ శరీరం ఆపాద తలమస్తకం, తల నుంచి కాలు దాకా ఈ రక్తాన్ని ప్రసరణ చేయటానికి ఈ వాయువు వ్యాపింపజేస్తుంది అనమాట. మనకున్నటువంటి లోపల ఉన్నటువంటి రక్తాన్ని, రక్తం ఎలా వస్తుందో తర్వాత చెప్తాను, దాన్ని వ్యాపింప చేయటానికి ఆహారము రసం కింద మారి, ఆ రసము రక్తం కింద, మనం తీసుకున్న ఆహారం మొదట రసం కింద మారి ప్రాణవాయువు వల్ల దాని అంటే అహం అంటే అహం వైశ్వానరో కాదు, బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినః.
తీసుకున్న ఆహారాన్ని కూడా పాపమే మొత్తం ప్రాణం
తర్వాత అహం వైశ్వానరో భూత్వా అంటే మనమంతా నేను వైశ్వానరుడు రూపంలో ఉండి చతుర్విధాలుగా నువ్వు తీసుకున్నటువంటి ఆహారాన్ని నేను పచనం చేయిస్తున్నానని చెప్పి పరమాత్మ చెప్తాడు భగవద్గీతలో. సరే, అది ఇప్పుడు ఇంకా ఎక్కువగా దాంట్లోకి వెళ్ళొద్దు. అయితే వ్యానవాయువుగా మారినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు చూడండి, మనం నిలబడుతున్నప్పుడు యాక్చువల్గా రక్తము పైదాకా కూడా ప్రెషర్ ఉంటే కానీ పైకి వెళ్ళదు రక్తం. యాక్చువల్గా ఆ రక్తము ద్రవం రూపంలో ఉంటుంది కాబట్టి ఓన్లీ కాళ్ళ దగ్గర రక్తం ఉండిపోవాలి. కానీ మన మెదడుకు కూడా రక్తం అందాలంటే ఈ వ్యానవాయువు లోపల ఒక విధమైనటువంటి ప్రెషర్, ఒక ప్రెషర్ క్రియేట్ చేయటం వల్ల అది మన యొక్క బ్రెయిన్ ద్వారా, అంటే మన యొక్క బ్రెయిన్ని తెలుగులో ఏమంటామండి, మెదడు దాకా వ్యాపింపజేస్తుంది, వ్యానవాయువు అంటారు. సో వ్యానవాయువుగా మారుతుంది. ప్రాణ వ్యాన సమాన. ఇది ఇంకా విచిత్రమైనది చూడండి. మనం తీసుకున్న ఆహారము మన ఉదరంలోకి చేరిన తర్వాత కొన్నిటికి ఆ ఉదరంలోకి చేరిన తర్వాత అది పిప్పేమో బయటికి వెళ్ళిపోతుంది, తర్వాతనేమో రసం కింద మారుతుంది, లోపల రసం కింద మారిన తర్వాత అది రక్తం కింద మారుతుంది. ఆ రక్తము కొన్ని కొన్ని అవయవాలకి ఎక్కువ కావాలి, కొన్ని కొన్ని అవయవాలకి తక్కువ కావాలి. సో సమానంగా ఏ అవయవానికి అవసరాన్ని బట్టి ఏ అవయవానికి ఎంత కావాలో ఇది సమాన వాయువు అనేది అంత పంపు చేస్తుంది అనమాట లోపలికి.
అవసరాన్ని బట్టి అంత.
కళ్ళకి ఎంత కావాలి, ముక్కుకి ఎంత కావాలి, నోటికి ఎంత కావాలి, చేతులకి ఎంత కావాలి,
దానికి ఉదాహరణగా తల్లి ఉందనుకోండి, తల్లి పిల్లల యొక్క వాళ్ళ నలుగురు యొక్క వయస్సును బట్టి వాళ్ళ యొక్క శక్తిని బట్టి ఎంత ఇవ్వాలో అంత పడుతుంది.
అది తీసుకో ఆహారం
భర్తకు పట్టినంత పిల్లలు పట్టదు, పిల్లల్లో పెద్దవాడికి పెట్టినంతగా చిన్నవాడికి పెట్టదు.
పిల్లలు
సమానం సమానం అంటే అందరినీ పెడుతుంది, కానీ ఎవరి స్థాయిని బట్టి వాడికి అందిస్తాం.
సమానం, ఎవరికి ఎంత పట్టాలి.
అది సమాన వాయువు చేసే పని.
సో ఆ విధంగా సమాన వాయువు పనిచేస్తుంది. అది మనకి తెలియటల్లా, ఈ వాయువులు లోపల ఏం చేస్తున్నాయో మనకి తెలియటల్లా. మనం నడుస్తున్నామంటే ఆ వాయువు ఎంత సహాయం చేస్తుందో సమాన వాయువు. సో ఆ విధంగా ఏ అవయవానికి ఎంత రక్తం ప్రసరింపజేయాలో అంత ఈ సమాన వాయువు తీసుకెళ్తుంది.